హాయ్ అండి, welcome to our channel. ఈరోజు అయితే మనము బెండకాయ పుల్లగూరని అయితే చూద్దాము. మేమైతే పుల్లగూర అంటాము, బెండకాయ పచ్చడి అనమాట. బెండకాయ పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాము. దీనికోసం అయితే బెండకాయలు క్లీన్ చేసుకొని బాగా తుడిచేసుకొనేసి పెట్టుకోవాలన్నమాట. ఒక హాఫ్ కేజీ కానీ ముక్కాలు కేజీ కానీ మీ ఇష్టమైనా తీసుకోండి. నేనైతే హాఫ్ కేజీకి ముక్కాలు కేజీకి మధ్యలో అయితే తీసుకున్నాను. ఆనియన్స్ తీసుకున్నాను అనమాట. ఒకటిన్నర అయితే కట్ చేసుకుంటున్నాను. టమాటో కూడా ఒకటిన్నర అయితే కట్ చేసుకున్నాను. టూ తీసుకున్నా కూడా. పచ్చిమిర్చి అయితే ఒక టెన్ అలా తీసుకున్నాను అనమాట. కారాన్ని బట్టి అయితే తీసుకోండి మీరు. ఇంకా వచ్చేసి వెల్లుల్లి అనమాట. వెల్లుల్లి వచ్చేసి ఒక ఎయిట్ అలా అయితే తీసుకున్నాను అనమాట. బాగా అన్నీ అయితే కట్ చేసుకుంటున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అన్నం లేక కానీ చపాతీలకు కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. రాయలసీమ స్పెషల్ అనమాట ఇది. మేమైతే మా అమ్మ నుంచి నేనైతే నేర్చుకున్నాను అనమాట. మేము బాగా చేసుకుంటాము, మాది రాయలసీమ అని. బెండకాయలు కూడా బాగా కట్ చేసుకుందాం అనమాట. ఇప్పుడు బెండకాయలు వచ్చేసి చాలా సన్నగా కట్ చేసుకోవాలి. అంటే సన్నగా కట్ చేసుకోకుండా జంపుగా కట్ చేసుకోవాలన్నమాట. నేను ఒకటొకటి కట్ చేసుకుంటే లేట్ అవుతుందనేసి ఇలా తీసేసుకొని కట్ చేసుకుంటున్నాను అనమాట. చూసేసుకొని ఇలా అన్నీ నీట్గా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తే మనకి మనం ఎనిపేటప్పుడు అయితే నలిగిపోతాయి కదా ఎక్కువ, అందుకనేసి కొంచెం జంపువే కట్ చేసుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట ఇది. మీరు కూడా ట్రై చేయండి. ఇలా వెల్లుల్లి అయితే దంచుకొని వేసుకోవాలన్నమాట. అందుకే నేను దంచుకుంటున్నాను వెల్లుల్లి. ఇప్పుడైతే కొంచెం అయితే నేను చింతపండు కూడా తీసుకుంటున్నాను. ఇప్పుడైతే ఆయిల్ వేసుకుందాము. ప్యాన్లో ఆయిల్ వేసేసుకునేసి జీలకర్ర కూడా వేసుకుందాము కొంచెము. ఇప్పుడు మనం దంచి పెట్టుకున్నాం కదా వెల్లుల్లి, అదైతే వేసుకుందాం అనమాట. ఇప్పుడు వెల్లుల్లి వెల్లుల్లి వేసేసుకొని బాగా కలబెట్టుకుందాము. కలబెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే ఆనియన్స్ కట్ చేసుకున్నాం కదా, ఆనియన్స్ అయితే వేసుకుందాము. కొన్ని అయితే ఉన్నిచ్చాను అనమాట, అవి లాస్ట్లో మిక్స్ చేయడానికి. ఇలా మనము ఎక్కువ వేయించుకొని అవసరం లేదనమాట. ఆనియన్స్ ఆనియన్స్ పింక్ కలర్లోకి వచ్చిన తర్వాత మనము వచ్చేసి టమాటో అయితే వేసుకుందాము. నేనైతే మీడియం సైజు టూ టొమాటోస్ అయితే తీసుకోండి మీరు. నేను ఒకటి పెద్దది ఒకటి చిన్నది తీసుకున్నాను కాబట్టి నేను వన్ అండ్ హాఫ్ అయితే వేసుకున్నాను అనమాట. కొంచెం చింతపండు కూడా వేసుకున్నాను, పులుపు ఉండకూడదు అనేసి. కొంచెం మెత్తబడేంత వరకు టొమాటోస్ అయితే పెట్టుకున్నాము. ఆ తర్వాత మనము బెండకాయలు అయితే వేసుకున్నాం అనమాట. కొంచెం పసుపు కూడా వేసుకున్నాము. ఇప్పుడు ఒక చిటికెడు రెండు చిటికెళ్ళు అయితే పసుపు వేసుకున్నాము.
పసుపు వేసుకొనేసి బాగా కలుపుకుందాము. మెత్తగా అవుతుంది కదా టొమాటో, అప్పుడు వచ్చేసి మనము బెండకాయ వేసుకోవాలన్నమాట. బెండకాయ అయితే మీరు హై ఫ్లేమ్లో పెట్టుకునేసి బాగా వేయించుకోవాలన్నమాట. దాంట్లో ఉన్న జిగురంతా పోవాలన్నమాట. బంక బంక ఉంటుంది కదా, ఆ బంక అంతా పోవాలి. ఇలా హై ఫ్లేమ్లో పెట్టుకునేసి ఎంతసేపు అంటే తెలియదు, అది పోయేంత వరకు అయితే హై ఫ్లేమ్లో పెట్టుకునేసి చేసుకోండి. మీరైతే ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసేసుకొని బెండకాయలు వేయించేసుకోండి. అది జిగురు పోయేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టుకొని అలా అయినా చేసుకోవచ్చు, లేదా ఆనియన్స్ టొమాటోస్ వేసుకున్నాం కదా ఇప్పుడు, ఇప్పుడైనా వేసి చేసుకోవచ్చు అనమాట. ఎవరైనా మాడిపోతుంది ఇప్పుడు అని అనుకుంటే మీరు ముందే ఆనియన్ ఆయిల్ వేసేసుకొని కొంచెం పెనంలో బెండకాయలు అయితే వేయించేసుకోండి. నేనైతే ఇప్పుడు వేయించుకుంటున్నాను అనమాట. అలా అయినా చేసుకోవచ్చు, ఇలా అయినా చేసుకోవచ్చు. ఇలా కలయబెట్టుకుంటూనే ఉండాలన్నమాట. ఎందుకంటే అక్కడ బంక ఉంటే పచ్చడి అనేది అంత సరిగ్గా రాదు. అంత జిగురు అంతా పోతేనే బాగా టేస్టీగా ఉంటుందన్నమాట ఈ పచ్చడి. సో అందుకనేసి నేను బాగా వేయించుకుంటున్నాను. చూడండి ఎలా వస్తుందో బంక మనము కలయబెట్టే కొద్దీ ఈ జిగురు అంతా పోవాలన్నమాట. పోయేంత వరకు మనమైతే ఖచ్చితంగా వేయించుకోవాలి. చూడండి వస్తూనే ఉంది. చూసారు కదా, అంతా పోయింది, ఇప్పుడు ఏం లేదనమాట. ఇప్పుడైతే మనము పచ్చిమిర్చి ఉంది కదా, పచ్చిమిర్చి నేను టెన్ తీసుకున్నాను అనమాట. లాస్ట్లో కొన్ని తీసుకొనేసి వెనపచ్చి అనేసి మీరు కారాన్ని బట్టి అయితే తీసుకోండి. కొంచెం చింతపండు పచ్చిమిర్చి తీసుకున్నాను కదా, అవి కూడా వేసుకుంటున్నాను నేను. ఇప్పుడైతే వాటర్ వేసేసుకుందాం అనమాట. వాటరు బెండకాయ అవన్నీ మెత్తబడాలి కదా, ఉడకాలి కదా బాగా, అందుకోసం వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఈ వాటర్ వేసుకున్న తర్వాత మనము కొంచెం అయితే వాటర్ ఉండాలన్నమాట. మొత్తం అయితే ఎగిరిపోకూడదు వాటరు, కొంచెం అయితే లాస్ట్కి కొంచెం అయితే ఉండాలి. నేను చూపిస్తాను. ఇలా బాగా వాటర్ వేసేసుకొని ఉడికిన తర్వాత మనమైతే ఎనుపుకోవాలన్నమాట. పప్పు గుత్తి ఉంటుంది కదా, దానితో ఇలా పెట్టేసుకుందాము. సాల్ట్ వేసుకొని నేనైతే కల్లుప్పు కొంచెం వేస్తున్నాను. మళ్ళీ ఎనిపేటప్పుడు సాల్ట్ సరిపోకపోతే అప్పుడు వేసుకుందాము సాల్ట్. ఇప్పుడైతే మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అలా పెడుతున్నాను అనమాట నేను మీడియం ఫ్లేమ్లో ఉడకడానికి. ఉడికిన తర్వాత చూడండి మధ్య మధ్యలో ఇలా తీసైతే నేను చూస్తున్నాను అనమాట. ఇంకా అయితే ఉడకలేదు, వాటర్ కూడా ఉన్నాయి, మరి ఇన్ని వాటర్ అవసరం లేదు.
మూత పెట్టేసి నేను టెన్ మినిట్స్ అయితే పెట్టాను అనమాట. టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ కానీ అలా ఉడికేంత వరకు చూడండి. అలా కొన్ని వాటర్ అయితే ఉండాలి, మరి అన్ని వాటర్ పోకూడదు అనమాట. ఇప్పుడైతే మనము పచ్చిమిర్చి కూడా చూడండి ఇలా గంటతో అంటుంటేనే స్మాష్ అవుతున్నాయి. ఇప్పుడైతే నేను పచ్చిమిర్చి పక్కకు తీసుకునేసి ఎనుపుతున్నాను అనమాట. ఫస్ట్ అయితే మా బాబుకి కొంచెం కారం తక్కువ ఉండాలి కాబట్టి అన్నీ తీసేసి నేను ఎనుపుతున్నాను. ఒకటి లేదా రెండు పచ్చిమిర్చి వేసేసుకొని ఎనుపుతున్నాను అనమాట. తర్వాత వేసుకుందాంలే అనేసి, బాబు ఎక్కువ కారం తినలేడు కాబట్టి ఇలా అయితే స్మాష్ చేసుకోవాలి పప్పు గుత్తితో. చూడండి ఎలా వచ్చిందో. కొంచెం అయితే సాల్ట్ వేసుకుంటున్నాను నేను. అప్పుడైతే కొంచెమే కదా సాల్ట్ వేసింది, అది సరిపోలేదు నాకు కావాలి, నేను అందుకే వేసుకుంటున్నాను. మీకు సరిపడా వేసుకోండి సాల్ట్. ఇంకా పక్కకు తీసేసి మాకైతే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా పచ్చిమిర్చి అన్నీ వేసేసి ఇలా వచ్చిందనమాట పచ్చడి. ఇలా చేసుకోవాలి. ఇప్పుడు తిరువాత అయితే పెట్టుకున్నాము. నేనైతే తిరువాతకి వడియం అయితే యూజ్ చేస్తున్నాను. ఈ వడియం, ఈ లడ్డు అనమాట. ఇది ఎండాకాలంలో పెడతారు. ఇది ఉంటే ఆనియన్స్ అవసరం లేదు, వెల్లుల్లి అవసరం లేదు, ఏ తిరువాత గింజలు అవసరం లేదనమాట. అది ఒక్కటి చాలు. ఆనియ ఏమేమి వేస్తారంటే అందులో నేను తర్వాత లాస్ట్లో అయితే చెప్తాను. ఇప్పుడైతే ఆయిల్ వేసుకొనేసి ఆ వడియంది కొంచెం తుంచుకొనేసి స్మా ఇట్లా పెడుతున్నాను, పొడి పొడి చేసుకొని అయితే వేసుకుంటున్నాను. అది కరివేపాకు అవి రెండు చాలు. ఒట్టిమిరపకాయ కావాలంటే మీరు రెండు వేసుకోండి, నేనైతే వేయలేదన్నమాట. ఈ వడియంలోకి వచ్చేసి శనగబ్యాళ్ళు ఉంటాయి కదా, శనగబ్యాళ్ళు, మినబ్యాళ్ళు, ఇంకా వచ్చేసి ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, ధనియాలు, ఆనియను అన్నీ ఇట్లా వేసేసి కొంచెం చమురు వేసి చేస్తారనమాట. అది ఉంటే ఏమీ వేసుకొని అవసరం లేదు, అది ఒక్కటి వేసుకొని అయితే చేసుకోవచ్చు అనమాట. చాలా టేస్ట్ స్మా చాలా బాగా స్మెల్, మంచి వాసన అయితే కూడా వస్తుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా అయితే తర్వాత పోపు పెట్టుకునేసి అందులో వేసుకున్నాను. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది బెండకాయ పచ్చడి. బెండకాయ పుల్లగూర అంటాం మేము. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. చూడండి చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో అయితే చెప్పేసేయండి. ఇది బెండకాయ పచ్చడి అనమాట. మరిన్ని వీడియోస్ కోసం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.